హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూలై 21 ఆదివారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, తిథి పూర్ణిమ, సాయంత్రం 4:12 వరకు. వారం ఆదివారం, భానువాసరే. నక్షత్రం ఉత్తరాషాఢ, రాత్రి 1:52 వరకు. యోగం విష్కంభం, రాత్రి 11:23 వరకు. కరణం భవ, సాయంత్రం 4:12 వరకు. తదుపరి బాలువ, తెల్లవారుజామున 3:26 వరకు. వర్జ్యం ఉదయం 10:13 నుండి 11:47 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:49 నుండి 5:41 వరకు. అమృతకాలం రాత్రి 7:36 నుండి 9:10 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:38, సూర్యాస్తమయం 6:33. ఈరోజు గురు పూర్ణిమ లేదా వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.